అది కొట్టింది నా చెంప మీద, కానీ నేను దానికి బాధపడతలేను. నేను కొట్టే దెబ్బ ఎలా ఉండాలంటే దాని జీవితం మీద ఉండాలి, కోలుకోకుండా ఉండాలి అని చెప్పేసి చాముండి చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతూ ఉంటుంది. రవిబాబు అలాగే చూస్తూ ఉంటాడు. ఇక ఒక పక్క శ్రీవల్లి, సింధూర వాళ్ళ అమ్మ ఇద్దరు తులసి కలిసి విజయమ్మ ఇంటికైతే వెళ్తూ ఉంటారు. అలా భయభయంగా లోనికి వెళ్తూ అమ్మ, అమ్మగారు, అమ్మగారు అని చెప్పేసి పిలుస్తూ ఉంటారు. రా తులసి, రా రా అని చెప్పేసి విజయమ్మ, విజయమ్మ భర్త కిందికి వస్తారు. కూర్చో తులసి, పర్వాలేదు కూర్చో అని చెప్పేసి తులసిని కూర్చోబెడుతుంది. అమ్మ శ్రీవల్లి ఇలా రా అని చెప్పేసి శ్రీవల్లిని కూడా కూర్చోబెట్టుకుంటుంది. ఏంటమ్మగారు పిలిచారంట? ఏం లేదు తులసి, నీతో మాట్లాడాలని పిలిపించాను, కూర్చో అని చెప్పగానే కూర్చుంటుంది. నీ కూతురు చెంచలమ్మ ఇంట్లో సుఖంగా ఉందా, సంతోషంగా ఉందా అని చెప్పేసి అడగగానే మంచిగానే ఉందమ్మా అంటే ఎలా, భర్త పోయిందని బాధ లేకుండా సంతోషంగా ఉందా, అలా అని మీరు కూడా అలాగే ఉన్నారా అని చెప్పగానే తులసికి చాలా భయంగా ఆందోళనగా ఉంటుంది విజయమ్మ మాటలు వినగానే. విజయమ్మ మాత్రం సూదుల్లా తన మాటలతో తులసిని పొడుస్తూ ఉంటుంది. నీ కూతురు సంతోషంగా ఉందని ఎలా అనుకుంటున్నావు? చెంచలమ్మ ఆస్తి ఇచ్చింది కాబట్టికి మీరు అవి అనుభవిస్తూ నీ కూతురు ఎటుపోయినా ఏం లేదు, గాలికి వదిలేసి మీరు సంబూరపడి సంతోషాలు పడుతుర్రా, లేకుంటే ఏం చేస్తున్నారు? ఒక కూతురు జీవితం ఇలా అయిందని మీరు ఆలోచిస్తున్నారా? అసలు మీ సింధూర గురించి ఏమన్నా పట్టించుకుంటున్నారా అని చెప్పేసి తులసిని నిలదీస్తుంది విజయమ్మ. తులసి ఉండి అదేంటమ్మా అలా అంటారు, కన్న కూతురు గురించి పట్టించుకోకుండా దిగులు బాధ లేకుంటే ఏ కన్న తల్లిదండ్రులకు ఉంటుంది చెప్పండి? మేము కూడా ప్రతి క్షణం నా బిడ్డ గురించి బాధపడుతున్నాం, కానీ అమ్మగారు చాలా సంతోషంగా చూసుకుంటున్నారు. సంతోషం అంటే ఏంటి తులసి? భర్త లేకుండా తిని ఉండటమా ఏంటి? తెప్పు సింధూరాకి మళ్ళీ పెళ్లి చేయాలని నీకు తెలియదా అనగానే అమ్మగారు అని ఆ మాట వినగానే షాక్ అవుతుంది. మరి అవును, నీ కూతురికి మళ్ళీ పెళ్లి చేయవా? ఆ మాట అలా చేయాలని మాకు ఉంది, కానీ ధైర్యం చేసి ఆ మాట అమ్మగారిని అడగాలంటే మాకు ధైర్యం సరిపోవట్లేదు, అమ్మగారు ఏమంటారో అని భయంగా ఉంది అనగానే మీ భయం నిజమే, ఈ మధ్య మీకు విషయం తెలిసిందా? సింధూరకు సంబంధం వచ్చింది, వచ్చిన అబ్బాయి పేరు నవీన్, అతను అమెరికాలో ఉంటాడు. అతను సింధూరాన్ని చేసుకుంటానని అడిగితే చెంచలమ్మ తన కోడలికి జీవితాంతం పెళ్లి చేయనని చెప్పిందట, అది మీకు తెలుసా అని చెప్పగానే ఒక్కసారిగా తులసి షాక్ అయి చూస్తూ ఉంటుంది. ఏంటమ్మగారు మాకు తెలియదు ఈ విషయం. మరి ఈ విషయాలు ఏమీ తెలియకుండా నీ కూతురు సంతోషంగా ఉందని ఎలా అనుకుంటున్నావు? కోరి వచ్చిన సంబంధం నీ కూతురికి చేస్తే ఎంత సంతోషంగా ఉంటుంది ఆలోచించావా? వెళ్ళు, వెళ్ళి నీ కూతురికి మళ్ళీ పెళ్లి చేస్తాం అని చెప్పు, ఆ విషయం మీద నేను మీతో మాట్లాడతాను అని చెప్పేసి విజయమ్మ అయితే తులసికి చెప్తూ ఉంటుంది. మరి ఇక తులసి కూడా సరే అని ఒప్పుకుంటుందా? వెళ్ళి చెంచలమ్మని ధైర్యం చేసి అడుగుతుందా? అసలు ఏం జరుగుతుంది అనేది మనకు నెక్స్ట్ వీడియోలో తెలుస్తుంది ఫ్రెండ్స్. మన వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి.